అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. జీవితంలో డబ్బుకు లోటు లేకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కసారి చేసినా చాలు, మీ జీవితంలో వచ్చే మార్పుని మీరే చూస్తారు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసంలో కనీసము ఒక్కసారైనా సోమవారం రోజు శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. చాలామంది శివలింగానికి పాలతో మాత్రమే అభిషేకం చేస్తారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. శివలింగానికి పాలతో అభిషేకం చేసిన తరువాత ఖచ్చితంగా నీటితో అభిషేకం చేయాలి. అప్పుడే శివానుగ్రహము లభిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి వరలక్ష్మీ వ్రత పూజలు నిర్వహించి నైవేద్యాన్ని గనక సమర్పిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. ముత్తైదువులను పిలిచి తరతమ భేదాలు విడిచి ప్రతి స్త్రీ కూడా ప్రతి స్త్రీలోనూ లక్ష్మీదేవిని దర్శించి ఇంటికి ఆహ్వానించి తాంబూలం సమర్పించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లోకి అవసరమైన ఉప్పు కొనటం చాలా మంచిది. మనము ప్రతి నెలా కష్టపడి పనిచేసి సంపాదించిన జీతం డబ్బులో కొంత డబ్బును తీసి వెంటనే ఆ డబ్బును మొదటిసారిగా రాళ్ల ఉప్పును కొనడానికి ఖర్చు చేయాలి. అది శుక్రవారం గనకైతే చాలా మంచిది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. జీతం డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు ముందుగా ఉప్పు కోసం ఖర్చు చేస్తే అప్పులు అనేవి ఉండవు, దారిద్ర్యం తొలగిపోతుంది. మంగళవారము శనివారము ఎప్పుడూ ఉప్పు కొనకూడదు. శ్రావణమాసంలో లక్ష్మీదేవి అష్టోత్తరము, లలితా సహస్రనామాలు మనస్ఫూర్తిగా చదివినట్లయితే అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలా పూజ చేయటం కుదరని వారు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపించాలి. శ్రావణమాసంలో ఎర్రని దుస్తులు ధరించి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. శ్రావణమాసంలో ఇంట్లో ఖచ్చితంగా సాంబ్రాణితో దీపం వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. శ్రావణమాసంలో త్రిశూలాన్ని ఇంటికి తెచ్చుకోవటం చాలా మంచిది. శివుడి ఆయుధం త్రిశూలం కాబట్టి త్రిశూలం గనక ఇంట్లో ఉన్నట్లయితే శత్రువుల నుంచి ఉపశమనం లభిస్తుంది. జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. శ్రావణమాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధన చేసే ప్రమిద కింద కొంచెం రాళ్ల ఉప్పు వేసి దానిపైన ప్రమిద పెట్టాలి. తరువాత అందులో ఆవునేతిని పోసి దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి పూజ చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ముఖ్యంగా దృష్టి దోషాలు పోగొట్టే శక్తి రాళ్ల ఉప్పుకు ఉందని మన పెద్దలు చెప్తుంటారు. అందుకే పసిపిల్లలు ఏ కారణం లేకుండా ఏడుస్తూ ఉంటే ఇంట్లో పెద్దవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీస్తారు. ఇలా గనక చేస్తే పిల్లలపై ఉన్న నరదృష్టి తొలగిపోతుంది.
అయితే ఉప్పును మాత్రము ఒకరి చేతి నుంచి మరొకరు అందుకోకూడదు. ఇలా గనక అందుకున్నట్లయితే కలహాలు వస్తాయి. ఉప్పు ఉంచుకునే జాడీలో ఒక రూపాయి గనక వేసి ఉంచినట్లయితే డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. అందువలన శ్రావణమాసంలో ఏదో ఒకరోజు ఉప్పు జాడీలో తప్పకుండా ఒక రూపాయి వేసి ఉంచండి. శ్రావణమాసంలో సాయంత్రం సమయంలో శివలింగం దగ్గర దీపం వెలిగించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయాలి. తరువాత నీటితో అభిషేకం చేయాలి. ఈ పరిహారం చేసినట్లయితే అనేక ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. శ్రావణమాసంలో గురువారం రోజు అరటి చెట్టుకు నీటిని సమర్పించి అరటి చెట్టు మొదటిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందవచ్చు. అలాగే శ్రావణ గురువారం రోజు రావి చెట్టుకు పాలు బెల్లం కలిపిన నీటిని సమర్పించి దీపం గనక వెలిగించినట్లయితే ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. ప్రతి శ్రావణ గురువారము ఇలా చేసినట్లయితే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. పెళ్ళైన ఆడవాళ్ళు స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే దిష్టి దోషాలుంటే తొలగిపోతాయి. శ్రావణమాసంలో నూనెను గనక దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. శనిదేవుడు మనం చేసే కర్మలను బట్టి మనకు ఫలితాలను ఇస్తాడు. శనిదేవుడు గనక ఒక్కసారి కన్నెర్ర చేస్తే సంపాదించిన డబ్బు మొత్తము ఒక రోజులోనే పోతుంది. అందువలన శనిదేవుడికి ఎప్పుడూ కోపం తెప్పించకూడదు. సోమవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసిన తరువాత ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని గనక జపించినట్లయితే తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. శ్రావణ సోమవారం రోజు ఐదు రకాల పూలతో శివునికి పూజ చేయాలి. అలాగే సోమవారం రోజు చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేసినట్లయితే డబ్బు సమస్యలు గనక ఉన్నట్లయితే తొలగిపోతాయి. కలియుగ దైవంగా భక్తుల పూజలు అందుకునే వెంకటేశ్వర స్వామిని శ్రావణమాసంలో పూజించటం వలన అనేక ఆర్థిక కష్టాల నుంచి బయటపడవచ్చు. కలియుగంలో అనేక రకాల కష్టాల నుంచి తీర్చేవాడు వెంకటేశ్వర స్వామి అని మనకు పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. శ్రావణమాసంలో ఆదివారం రోజు వేకువజామునే నిద్రలేచి గాయత్రి మంత్రాన్ని గనక జపిస్తూ తూర్పు దిశలో నిలబడి సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే జీవితంలో ఏర్పడిన గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శనీశ్వరుని వల్ల వచ్చే దోషాలు కూడా తొలగిపోతాయి. శ్రావణమాసంలో చేసే దానాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అవసరంలో ఉన్న వారికి కావలసిన వస్తువులను దానం చేసినట్లయితే అనేక మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియోలో చెప్పిన విధంగా శ్రావణమాసంలో ఒక్క పనైనా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.